నేను ప్రత్తిపాడులో తిరిగాను, ఈ పక్క కాలువతల కాలువతల వాటర్ సమస్య ఎక్కువ ఉంది అంటున్నారు. అసలు ఏంటి, అసలు దానికి పరిష్కారం లేదంటారా?
అవునండి. యాక్చువల్గా దీనికి పరిష్కారం ఎట్లా అంటే అండి, గత పాలకులది ఇది తప్పండి. మా ఊరు మంచినీళ్ళు బాగా లేకపోవడానికి కేవలం పాలకులు తప్పు. ఎందుకంటే మాకు మంచినీళ్ళ చెరువులు 2 చెరువులు వాడుకలో ఉన్నాయి, ఓవర్ హెడ్ ట్యాంకులు 3 ట్యాంకులు ఉన్నాయి. ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. కాకపోతే మాకు పైప్ లైన్లు వేసి కుండ పైప్ లైన్లు ఇంచుమించు సుమారు 40 సంవత్సరాలు అవుతున్నాయండి, 35-40 సంవత్సరాలు. అయితే ఆ పైప్ లైన్ మార్చాలి. మనకి మన ప్రీతమ ప్రధానమంత్రి గారు మన జల్ జీవన్ మిషన్ ఇచ్చారు. మాకు కూడా పోయిన 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం పరిపాలనలో ఉండగా 1,50,00,000 జల్ జీవన్ మిషన్ గ్రాంట్ మా ఊరికి రావడం జరిగింది. ఆ డబ్బులతో నిజంగా మాకు పైప్ లైన్ మార్చుకుంటే కనుక ఊరంతా ఇవాళ ఆ మంచినీళ్ళు బాగోలేదని మాట లేకుండా ఉండేది. ఎందుకంటే అండి, మేము ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరువులన్నీ కూడా శ్రీనన్నయ్య ఫస్ట్ మాకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక మాట మాకు చిన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పారంటే అండి, ఏ ఊరికి ఆ ఊరు ఫస్ట్ చెరువులన్నీ కూడా శుభ్రంగా ఎండబెట్టేసి పాద నీళ్ళు తీసేసి శుభ్రంగా ఎండబెట్టి బ్లీచింగ్ గట్ట కొట్టించి చెరువులు శుభ్రం చేయండి అని చెప్పారు.
శుభ్రం చేయండి.
అదే క్రమంలో మేము మా ఊర్లో 2 చెరువులు కూడా శుభ్రంగా ఎండబెట్టి బ్లీచింగ్ కొట్టించి అంతా చేసాం. ఫిల్టరేషన్ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిల్టర్ బెడ్లు కూడా అన్ని కూడా బాగు చేయించి అంతా బాగా చేస్తున్నాం. ఇక్కడ ఎంత మంచినీళ్ళు పోసినా పైప్ లైన్లు పాడైపోవడం వల్ల డ్రైన్ వాటర్ కట్ట మిక్స్ అయిపోయి కొంచెం అది ఇబ్బంది అవుతుంది. అది పైప్ లైన్ మారితేనే కానీ మాకు ఈ సమస్య పూర్తి కాదు. మా పవన్ కళ్యాణ్ గారి చొరవ వల్ల, ఆయన చొరవ వల్ల మళ్ళీ జల్ జీవన్ మిషన్ అది
మరి 1.5 కోటి వచ్చింది అంటున్నారు కదా, మరి ఆ 1.5 కోటి ఏమైంది?
కోటిన్నర వాడలేదండి,
వదిలేశారు అలాగా, వెనక్కి రిటర్న్ అయిపోయింది.
అంటే లోకల్ కాంట్రాక్టర్స్కి ఇవ్వరు కదండి, అది సెంట్రల్ ఇది కదండి, సెంట్రల్ నుంచి కూడా టెండరింగ్ అంతా జరుగుతుంది. మాకు ఇక్కడ కమిషన్ లేకపోతే మేము పనులు చేస్తే మాకు ఎట్లా అవుతుందండి? 1,50,00,000 కనీసం మాకు 15 లక్షలైనా కావాలి లోకల్ నాయకులు.
ఇక్కడ లోకల్ నాయకులకి.
మాకు 15 లక్షలు రానప్పుడు మీకు ప్రజలు ఏమైపోతే మాకెందుకండి?
అతను కమిషన్ ఇవ్వడం, వెళ్ళి పని చేయనివ్వరు, అయిపోయిందే.
అంతే కదండి, అయిపోయిందండి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు అనేక సమస్యలు ఉన్నాయండి మా గ్రామంలో. ముఖ్యంగా త్రాగునీరు మీరు చెప్పింది వాస్తవం, 100% వాస్తవం. దాంట్లో అది మనకి జల్ జీవన్ మిషన్ మాకు వస్తేనే, ఆ గ్రాంట్ వస్తేనే కానీ మేము సమస్యను అధిగమించలేం.
మరి మీ ఈ సమస్య మీ MLA దృష్టికి తీసుకెళ్లారా?
తర్వాత శ్రీనాన్న గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా మళ్ళీ మా జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో అది వచ్చేటట్టు ప్రయత్నం చేస్తా అన్నారు. ఆ నీటి సమస్య శాశ్వత పరిష్కారం మనం చేద్దామని చెప్పి మాకు హామీ ఇవ్వడం.